మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలో నుంచి అతి ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథముల నుంచి కీర్తనల గ్రంథం నూట ముప్పైవ కీర్తన మూడవ వచనంలో దేవుని యొక్క వాక్యము బహు స్పష్టంగా దేవుడు ఎలా తెలియజేస్తున్నాడు. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూసినడలా ప్రభువా ఎవడు నిలవగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొక్క క్షమాపణ దొరుకును. దేవుడు గనుక మానవుల యొక్క దోషములను కనిపెట్టి చూసినట్లయితే ఆయన ఎదుట ఎవరు నిలబడరు, ఎవరు నిలబడలేరు అని దేవుని యొక్క వాక్యము బహు స్పష్టంగా తెలియజేస్తుంది. క్రీస్తు శకము రెండు వేల సంవత్సరాల క్రితము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ భూమి మీదకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి చివరి క్షణాన ఆయన ఈ లోకాన్ని దాటి వెళ్ళిపోయారు. అయితే దేవుని యొక్క వాక్యము తెలియజేస్తున్న విధానం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిచర్యలో ఉన్న దినాలలో కొంతమంది మత పెద్దలు, యూదా మత పెద్దగా ఉన్నవాళ్ళు ఒక స్త్రీ వ్యభిచారం చేస్తూ ఉండగా పట్టబడింది అనన్న నెపంతో ఆ స్త్రీని ఈడ్చుకొని వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సముఖాన తీసుకొచ్చి మధ్యలో నిలవబెట్టారు. వాస్తవానికి వ్యభిచారము అనన్నది ఒకే వ్యక్తి చేసేది కాదు, ఇద్దరు వ్యక్తుల చేత చేయబడేది అన్నది మనకు బాగా తెలిసిన విషయమే. ఆయనను పురుషుణ్ణి తీసుకునకుండా కేవలం స్త్రీని మాత్రమే వాళ్ళ మధ్యలోకి తీసుకొచ్చి ఆమెని దోషిగా నిలబెట్టడం జరిగింది. అయితే ఒక మతం అనేది మనిషిని దోషిని చేస్తుంది, మానవుని యొక్క స్థితిని చూపిస్తుంది. అయితే దేవుడు, దేవుని యొక్క దైవత్వము అన్నది క్షమాపణని తెలియజేస్తుంది. కనుక వ్యభిచారం చేస్తూ ఉండగా పట్టబడినటువంటి ఆ స్త్రీని అందరూ తమ తమ చేతులతో రాళ్లతో కొట్టి చంపడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ సందర్భాన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సమ్ముఖానికి తీసుకొచ్చి, ఈమె వ్యభిచారం చేస్తూ ఉండగా పట్టబడింది, ఈమె ధర్మశాస్త్ర ప్రకారము ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి, దీనికి మీరిచ్చే ప్రత్యుత్తరం ఏమిటి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని శాస్త్రులు, పరిసయ్యులు మరియు కొంతమంది మత పెద్దలు ప్రశ్నించడం జరిగింది. ఎందుకు అలా ప్రశ్నించడం జరిగింది అంటే, నెంబర్ వన్, మొట్టమొదటిది, ఒకవేళ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనుక ఆమెని క్షమించండి అని అను గనుక క్షమాపణ చెప్పినట్లయితే, క్షమించమని చెప్పినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘించిన వ్యక్తిగా ఆయన మీద నేరారోపణ చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అలా కాకుండా రాళ్లతో కొట్టి చంపమని చెప్పి కనుక ధర్మశాస్త్ర ప్రకారము ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పినట్లయితే, నీవేమి దేవుని కుమారుడివి, నీవేమి దయామయుడివి, నీవేమి రక్షకుడివి అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్షణను గూర్చి, రక్షకును గూర్చినటువంటి ప్రశ్నగా ఆయనని ప్రశ్నించి ఆయన మీద నేరం మోపేటువంటి అవకాశం ఉంది. అయితే ఇక్కడ జ్ఞానవంతునటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన విషయం ఏంటంటే, మీలో ఎవరైతే పాపం చేయదో ఆ వ్యక్తి వచ్చి మొదటగా రాయి వేయండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడున్న వాళ్ళకి సెలవిచ్చారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు తమ చేతితో రాళ్ళు ఎత్తుకొని వచ్చి ఆ మీద చంపడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నేల మీద అలా వంగి ఏదో రాస్తూ ఉన్నట్లుగా, అక్కడ రాసినట్లుగా వాళ్ళందరూ అక్కడికి వచ్చి నిలబడి అక్కడ వాళ్ళ యొక్క మనస్సాక్షి చేత గద్దించబడి, నీవు కూడా దోషివే, నీవు కూడా పాపివే, నీవు కూడా నేరస్తుడివే అని చెప్పి మనస్సాక్షి చేత నొప్పించబడి, ఒప్పించబడి, ఆ మనస్సాక్షి చేత గద్దించబడి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ చేతిలో ఉన్న రాయిని కింద పడే పడవేసి తిరిగి వెళ్ళిపోయారు. అక్కడ దేవుని యొక్క వాక్యము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము దేవుని యొక్క వాక్యం అలా తెలియజేస్తున్నాడు. అమ్మా, ఎవరు నేను శిక్షించలేదా? నేను కూడా నేను శిక్షించను. పదకొండవ వచనంలో అంటాడు, ఇక నీవు వెళ్ళి ఇక మీదట పాపము చేయకుము అని తెలియజేశారు. కనుక మనిషి యొక్క దోషాలను గనుక ప్రభు అయిన దేవుడు కనిపెట్టిస్తే ఆయన ఎదుట ఏ మనుషుడు నిలబడలేడు. అయితే ఇక్కడ జనులు భయభక్తులు కలిగినట్లు, జనులు యెహోవా యందు భయభక్తులు నిలుపునట్లుగా ఆయన యొద్ద క్షమాపణ దొరుకును అని దేవుని యొక్క వాక్యం నూట ముప్పై కీర్తన మూడవ వచనం నాలుగవ వచనంలో దేవుడు ఇలా తెలియజేశాడు. కనుక ప్రియమైన దేవుని వారులారా, ఈ భూమి మీద క్షమాపణ దొరికే ఒకే ఒక స్థలము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన యొద్ద మాత్రమే క్షమాపణ దొరుకుతుంది. May God bless you. Thank you for watching.